ఒకటి వెళ్ళిపోయింది వాళ్ళకి వెళ్ళి. వాళ్ళు ఒక్కటైనా పడ్డదా లేదా ఆయనకి మరి? చీ, మన ముంగటనే ఎగిరిపోయింది కదా చేప పాపం.
అక్కడ దుంకుతున్నాయి.
ఆ మమ్మీ అది లేవాడు పోయా దాని మీద సెల్ఫీ దిగు రాళ్ళ మీద.
Hi friends, welcome back to our channel Sanvi vlogs. మేమైతే మా విలేజ్ చెరువు అలుగెళ్ళిందని చెప్పి చూడడానికి అయితే వచ్చినాము. చూడండి ఏ విధంగా అలుగెళ్తున్నదో, ఎంత బాగుంది కదా. ఇంక పిల్లలు అయితే ఆగుతలేరు అని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే వెళ్ళి రెండు కురుకురే ప్యాకెట్లు తీసుకొని వస్తే అవి తినుకుంటూ చూస్తున్నాము. చేపలు పట్టే వాళ్ళేమో కింద మంచిగా పడుతున్నారు, అయినా అవి పట్టడానికి వస్తే అవి ఉండట్లేవు అనమాట కింద అక్కడ. చూడండి ఎంత బాగున్నదో, సూపర్గా వెళ్ళింది కదా. మీ ఊర్లో చెరువు కూడా అలుగెళ్ళిందండి, కామెంట్ చేయండి. మా ఊరిది అయితే నిన్న అలుగెళ్ళింది అనమాట. ఎంత బాగా వెళ్తున్నాయో వాటరు. అక్కడికే అక్కడ సైడ్ వెళ్దామని అంటే ఆ వాటర్కి ఎక్కడ కింద పడిపోతామో అని భయంతోనైతే వెళ్ళలే, దూరం నుండే చూసినాం అనమాట. శాండీ అయితే అటు వెళ్దాం అటు వెళ్దామని అన్నాడు. ఇంకా అమ్మో నాకు భయం అవుతుందని చెప్పేసి అటు వెళ్ళలే. పిల్లలు అయితే కొందరు అయితే దిగిరు అందులోకి, మంచిగా ఆడుతున్నారు వాళ్ళు. అక్కడి వరకు వెళ్ళిర్రు, వాళ్ళు వచ్చిర్రు, మళ్ళీ అక్కడ నిల్చొని చూస్తున్నారు. అక్కడ వెళ్ళే వాళ్ళు అక్కడ వెళ్ళి కూర్చొని చూస్తున్నారు. మంచి ఏదో ఎక్కడనో చూసినట్టు అనిపిస్తుంది ఈ విధంగా చెరువు అలుగెళ్తే మాత్రం. బాగుంది కదా. శాన్వి నచ్చిందా నీకు? బాగుంది బాగుందా?
One, one, two, five.
సూపరా? నచ్చిందా నీకు? నచ్చిందా? ఈ చెరువు చూస్తూ ఉంటే అందులో నుండి చేపలన్నీ పైకి ఇట్లా దుంకుతున్నాయి అన్నమాట, వాటర్ ప్రెజర్కి మొత్తము.
మస్తు చేపలు దుంకుతున్నాయి సూరి
వీటిని చూస్తుంటే అమ్మ ఫిష్ పడితే బాగుండు, తింటే బాగుండు అనిపిస్తుంది అనమాట.
కదా. ఓ అది అంతవరకు ఎటు వెంచర్లోకి వెళ్ళిపోతుందా?
కిందనైతే వేరే వాళ్ళు అయితే చాలా వరకు పట్టిర్రు, పట్టి కూడా కొన్ని అమ్ముకున్నారు. బాగున్నాయి కదా. పిల్లలు అయితే చూడండి అటు ఇటు అటు ఇటు వెళ్తున్నారు వస్తున్నారు.
నడువా,
ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. మేము కూడా ఏం చేసినామంటే కొన్ని ఫిష్ అయితే కొనుక్కున్నాము, తీసుకొని అయితే ఇంటికి వెళ్తున్నాము.
ఎక్కు బండి ఎక్కు.
Thirty, thirty,
మమ్మల్ని అంతా ఇట్లా శాండీ నీళ్ళన్నీ అగో వాడు ఎట్లా చేస్తుంది చూడు. నువ్వు వీడికి లో శాండీ, నేను కొడతా.
what the what the what the
నువ్వు లో లోవా ఏ సమర్ ఇగో పట్టుకోరా లడ్డు, ఇట్లా పట్టుకో శాండీ, పట్టుకోరా పట్టుకో, ఫిష్ పట్టుకో, పట్టుకో పట్టుకో పట్టుకో. ఇగో లడ్డు పట్టుకో, ఇట్లా తీ, పట్టుకోరా శాండీ, పట్టుకో. రెండు చేతులలో రెండు పట్టుకో. ఆవిడ డాడీ ఫోటో తీస్తూ పట్టుకో, ఇట్లా పట్టుకో, దా. ఆ, పట్టుకో. ఆ ఫోటో తీ. తమ్నేల్ పెడతా. దగ్గరికి వచ్చింది. అటు చూడు, డాడీ దిక్కు చూడు, ఫోటో తీ మంచిగా.